Hi friends, welcome to cine family 2. Gundeninda gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. Gundeninda gudigantalu serial hero heroine Vishnukanth and Amulya Gowda Balu Meena క్యారెక్టర్లోను and team అందరూ కూడా చాలా అద్భుతంగా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. Gundeninda gudigantalu serial అతి తక్కువ సమయంలోనే మంచి సక్సెస్ను అందుకుంటుంది. అయితే రీసెంట్గా Gundeninda Gudigantalu serial hero heroine Balu Meena and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో మీనా అండ్ మదరు షూటింగ్ గ్యాప్లో చాలా చాలా సరదాగా హ్యాపీగా సెల్ఫీ దిగుతూ ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this latest episodes అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Balu Meena and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.